హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? మీరు చూస్తున్నది Shyam news update Telugu YouTube ఛానల్కు స్వాగతం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మరొక సంచలనమైనటువంటి నిర్ణయం అయితే తీసుకుంది. బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీలో భాగంగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అనేక ఎన్నికల మేనిఫెస్టోలు ఇచ్చినటువంటి అనేకమైన సంక్షేమ పథకాలను మరి పంచిపెట్టే విషయంలో మరి కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతుంది. దీనిలో భాగంగా తల్లికి వందనం పథకం ముహూర్తం అయితే కుదిరింది. మంత్రి కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. కాబట్టి ఈ వీడియోను లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. మధ్యలో కట్ షిఫ్ట్ చేస్తే కనుక సబ్జెక్ట్ అర్థం కాదు. సూపర్ సిక్స్ హామీలపై అమలుపై ఏపీ ప్రభుత్వం అయితే ఫోకస్ అయితే పెట్టింది. ఇందులో భాగంగా తల్లికి వందనం పథకాన్ని త్వరలో అమలు చేయాలని భావించింది. 2025 ఈ నూతన సంవత్సరంలో జూన్ విద్యా సంవత్సరం నుంచి తల్లికి వందనం పథకాన్ని స్కూల్ ప్రారంభించిన ఆ మొదటి రోజే తల్లుల యొక్క ఖాతాలలో డబ్బులు జమ చేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలో భాగంగా ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ పోతున్నారు. త్వరలోనే మరొక రెండు పథకాలను కూడా అమలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే రెడీ అయింది. గురువారం జరిగిన ఏపీ కేబినెట్ భేటీలో ఈ విషయం గురించి నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అధికారం, కూటమి ప్రభుత్వం అధికారం ఏర్పడిన తర్వాత పింఛన్ల పెంపు, ఉచిత గ్యాస్ సిలిండర్ల యొక్క పథకం అమలు చేస్తున్న విషయమే. దీంతోపాటు త్వరలోనే మూడో పథకం తల్లికి వందనం పథకాన్ని అమలు చేయాలని, ఎన్నికల సమయంలో తల్లికి వందనం పథకం అమలు చేస్తామని టీడీపీ కూటమి హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. బడికి వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి 15,000 రూపాయల చొప్పున అందిస్తామని అప్పట్లో చంద్రబాబు గారు హామీ ఇచ్చారు. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీకి వర్గాలకు వెనుకబడిన తరగతులకు సంబంధించిన వారందరికీ కూడా ఈ హామీ వర్తిస్తుందని ఇప్పటికే హామీ ఇచ్చారు. హామీ ఇచ్చిన ప్రకారం తల్లికి వందనం పథకాన్ని వచ్చే విద్యా సంవత్సరం నుంచి కూడా అమలు చేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రి మండలి సమావేశంలో ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఈ ఏడాది జూన్ నుంచి తల్లికి వందనం అమలు చేయాలని, ప్రతి ఇంట్లో పాఠశాలకు వెళ్ళే ఎంతమంది పిల్లలైతే స్కూల్కి వెళ్తున్నారో 1వ తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు ప్రతి ఒక్కరికి కూడా 15,000 రూపాయల చొప్పున ఈ యొక్క డబ్బును తల్లుల యొక్క ఖాతాలలో జమ చేయబోతున్నారు. అయితే ఇప్పుడు మొదటిసారిగా మా ఛానల్స్ లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. అవును, ఎంతోమంది ఎంతో ఆతృతగా ఎప్పుడు డబ్బులు పడతాయి అని ఎదురు చూస్తున్నారు. అయితే డేట్ కూడా అయితే ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గము డేట్ కూడా ఫిక్స్ చేసిందండి.
అయితే తల్లికి వందనం నిధులను విడుదల చేసే తేదీపై ఏపీ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు తాజాగా ఒక క్లారిటీ ఇవ్వటం జరిగింది. కాకినాడ సామర్లకోటలో వేర్ హౌస్ కార్పొరేషన్ గిడ్డంగుల అచ్చెన్నాయుడు శుక్రవారం ప్రారంభించినప్పుడు ఆయన మాట్లాడారు. సూపర్ సిక్స్ హామీలో భాగంగా ఈ పథకం గురించి కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ పథకంపై అయితే మండిపడ్డారు. ఈ జూన్ 15వ తారీఖు లోపలే స్కూల్కి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంతమంది అయితే విద్యార్థులు ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా తల్లి యొక్క ఖాతాలలో లేదా సంరక్షకుడు యొక్క ఖాతాలలో ఈ డబ్బులు వేస్తామని క్లుప్తంగా వివరించడం జరిగిందండి. దీంతో పాటుగా జూన్ 15వ తారీఖు లోపలే తల్లి లేదా తండ్రులు వారి యొక్క ఖాతాల కనుక ఈకేవైసీ కనుక లేకుండా ఉంటే ఎన్సిపిఐ లేదా ఈకేవైసీ మీ దగ్గరలో ఉన్నటువంటి మీ సేవా సెంటర్, నెట్ సెంటర్ కానీ లేదా సిఎస్సి నెట్ సెంటర్ కానీ వెళ్తే ఎవరి అకౌంట్కి అయితే కనుక ఈకేవైసీ కనుక లేకుండా ఉంటే ఒకసారి వెళ్ళి ఈకేవైసీ చేసుకోవాలని ప్రభుత్వం అయితే ఆదేశించింది. చాలామంది ఆ యొక్క బ్యాంక్ అకౌంట్ ద్వారా ఉన్నాయి కానీ అది చాలామంది లావాదేవీ జరపనందున అకౌంట్ బ్లాక్ కనుక అవుతే వారి ఖాతాలో డబ్బులు పడవని హెచ్చరించడం జరిగింది. కాబట్టి విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలని చెప్పారు. ఏది ఏమైనా ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సూపర్ సిక్స్ హామీలు పథకంలో భాగంగా, సూపర్ సిక్స్ పథకాల భాగంగా అనేకమైనటువంటి పథకాలను అయితే కొనసాగిస్తామని చెప్పారు. అలాగే జూన్ 15 లోపలే కూడా రైతులకు అందరికీ కూడా గుడ్ న్యూస్ ఏంటంటే అన్నదాత సుఖీభవ పథకం కింద రైతులకు అందరికీ కూడా డబ్బులు జమ చేస్తామని కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే మంత్రివర్గం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఫ్రెండ్స్, మా ఛానల్ కనుక నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పెట్టేటువంటి ప్రతి సంక్షేమ పథకాలన్నీ కూడా మీకు వివరిస్తుంటాను. పక్కన కనుక గంట బెల్ కనుక మీరు నొక్కినట్టయితే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అప్డేట్ రూపంలో వస్తుంటుంది ఫ్రెండ్స్. Thank you friends అందరికీ.